నాన్న ఈరోజు మీ కళ్ళ ముందు ఉండి మీతో ఇలా మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఆయనే యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్య రోడ్డు మీద పడి ఉంటే ఆయనే హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించారు ఆ రోజు నుంచి కంటికి రెపలా కాపాడుకుంటున్నారు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది కానీ ఆయన చాలా మంచి వాళ్ళు ఆ మంచి గుణంతో పైన జాలి చూపిస్తున్నారో అది ప్రేమ అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది జాలి ప్రేమ రెండు ఒకటేనమ్మా ఏది ఏమైతే ఏంటి అల్లుడి గారికి నీ గురించి తెలియాలి ఆయన మారాలి అనుకున్నాము ఆయన మారారు నిన్ను అర్థం చేసుకున్నారు అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు అవునమ్మా శరణ్య నువ్వు వేరు కాపురంతో ఇలా వచ్చావని తెలిసి మళ్ళీ ఎలాంటి సమస్యల్లో ఎదుర్కొంటావో ని చాలా భయపడిపోయాము కానీ ఆ దేవుడి దేవల్ల నీకు అంతా మంచి జరిగిందమ్మా నువ్వు ఇక సంతోషంగా ఉంటావు తల్లి నిన్ను అల్లుడు గారు ప్రేమగా చూసుకుంటారు అని గీత చెప్తూ ఉంటుంది కాస్త ఈ జ్యూస్ తాగమ్మా అని చెప్పి గీత శరణ్యకు జ్యూస్ తాపిస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంటికి వచ్చి లహరి లహరి అని చెప్పి పిలుస్తూ ఉంటే లహరి టెన్షన్ పడుతూ ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది ఏం జరిగింది అసలు ఏం జరుగుతుంది ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఎవరికో ఎందుకు ఇచ్చావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది మర్యాదగా నిజం చెప్తావా లేదా లహరి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది చెప్తానమ్మా ప్రకాశ్ అని అతన్ని ప్రేమించాను ఒకరోజు ఏం జరిగిందంటే అని చెప్పి లహరి కళ్ళు తిరిగి పడిపోవటం ఆ ఫొటోస్ని పట్టుకుని ఎవరో బ్లాక్ మెయిలర్ లహరికి ఫోన్ చేసి బెదిరించడం తను చెప్పినట్టుగా రీసెర్ట్కి రమ్మటం ఆధారాల కోసం లహరి రీసెర్ట్కి వెళ్ళటం అక్కడ వాడికి జ్యూస్ ఇవ్వటం జ్యూస్ తాగి వాడు రక్తం కక్కుని చచ్చిపోవడం ఇదంతా కూడా లహరి ఆనంద భైరవకి చెప్తూ ఉంటుంది అమ్మ రిసార్ట్లో వాడు చనిపోయిన విషయం కాకుండా ఇంకెవరికో తెలిసింది అది ఎవరన్నది తెలియట్లేదు ఆ తెలిసిన వాడు పద్దాకలా ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడమ్మ ఆధారాలన్నీ బయట పెట్టేస్తా అంటున్నాడు వాడు ఆధారాలు బయట పెట్టేస్తే ఇంటి పరువు పోతుంది వల్ల ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి వాడు అడిగిన విధంగా ఫ్లాట్ డాక్యుమెంట్స్ ఇవ్వటానికి వెళ్ళానమ్మా అని చెప్పి లహరి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి కోపంగా లహరి చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఇంత జరుగుతూ ఉంటే కనీసం ఒక్క మాట అయినా చెప్పవా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది తల్లిదండ్రులు పైన కోపం చూపించేది ఇందుకేనమ్మ కూతురు పెద్దోళ్ళు అయిపోయింది కొడుకు పెద్దోడు అయిపోయాడు అని చెప్పి తల్లిదండ్రులు వదిలేస్తే ఇదిగో ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఇంత జరుగుతున్నా కూడా కనీసం చెప్పలేదంటే ఏమనుకోవాలి అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది నీ వరకు తీసుకొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టడం ఇంటి పరువు పోగొట్టడం ఎందుకు అనుకున్నానమ్మా క్షమించు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది లహరి నీ దగ్గర కొరకు ఏదైనా సమస్య రావాలంటే ముందు దగ్గరికి రావాలి ఫోన్ చేస్తున్న వాడి నెంబర్ ఇలా ఇవ్వు మాట్లాడతాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది వాడు వేరే వేరే నెంబర్స్ నుంచి ఫోన్ చేస్తున్నాడమ్మా అని లహరి చెప్తూ ఉంటుంది అయితే సరే ఈసారి ఫోన్ చేసినప్పుడు ఫోన్ తీసుకొచ్చి ఇవ్వు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని లహరి చెప్తూ ఉంటుంది రామ్మ వెళ్దాం ఇక బాధపడుకో అమ్మకు విషయం చెప్పావు కదా అంతా అమ్మే చూసుకుంటుంది అని చెప్పి ఆనంద భైరవి లహరికి ధైర్యం చెప్పి లహరిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది ఇక ఇదంతా కూడా ఆనందం చూస్తూ ఉంటుంది ఆనంద భైరవి ఏం చూసుకుంటావు నువ్వు కుటుంబము కూతురు నువ్వు త్వరలోనే ఇంకా చెక్కుముళ్ళను విప్పబోతున్నారు ఎందుకంటే అంత క్లిష్టమైన చిక్కుముళ్ళు వేయిపోతున్నాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సమీర దర్శన్ వాళ్ళ ఇంటికి వచ్చి దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎవరమ్మా నువ్వు ఏం కావాలి అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు దర్శన్ దర్శన్ అని చెప్పి ఇంకా సమీరా పిలుస్తూనే ఉంటుంది అల్లుడు ఇంట్లో లేడమ్మా బయటకు వెళ్ళాడు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది ఇక అయినా కూడా సమీర వినిపించుకోకుండా దర్శన్ దర్శన్ అని చెప్పి రూమ్లన్నీ వెతుకుతూ ఉంటుంది అప్పుడే శరణ్య రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏయ్ ఏం కావాలి నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది దర్శన్ ఎక్కడా అని సమీర అడుగుతూ ఉంటుంది ఏం నీకు బుద్ధి లేదా మొన్న పోలీస్ స్టేషన్లో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు కదా కుక్క తోక వంకరా అన్నట్టు నీ బుద్ధి ఎప్పటికీ వంకరేనా అని చెప్పి శరణ్య సమీరను అడుగుతూ ఉంటుంది బుద్ధి సరిగ్గానే ఉంది నువ్వే దర్శన్కి మధ్యలో వచ్చి చిచ్చు పెట్టావు అని సమీర శరణ్యను అంటూ ఉంటుంది ఏంటి నీదేదో పవిత్రమైన ప్రేమ అన్నట్టు నిజాయితీ ప్రేమ అన్నట్టు మీ పవిత్ర బంధానికి ఏదో అడ్డు వచ్చినట్టు మాట్లాడుతున్న ఓవరాక్షణ అని శరణ్య సమీరను అడుగుతూ ఉంటుంది దుర్మార్గమైన బుద్ధితో దర్శన్ని ప్రేమించావు అందుకే దేవుడు నిన్ను దూరం చేసి భార్యని చేశాడు ఇప్పటికైనా సరే ఇద్దరి జీవితాన్ని నాశనం చేసి మళ్ళీ ఆయన జీవితంలోకి రావాలని చూస్తున్నావు దేవుడు అందుకు ఒప్పుకోడే ఒప్పుకోడు నీ కోరిక ఎప్పటికీ నెరవేరుతూ గుర్తుంచుకు అని సరైన సమీరకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది చూడమ్మ సమీర నువ్వు కూడా కూతురు లాంటి దానివే పెళ్ళైన అతని జీవితంలోకి నువ్వు రావాలనుకోవటం కరెక్ట్ కాదమ్మా అది తప్పుడు సంస్కారం అమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఏ ఏంటయ్యా సంస్కారం నీతులు చెప్తాను అసలు నువ్వెవరో అయ్యా అని చెప్పి సమీరా విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది ఏ సమీరా ఆయన నాన్న ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది ఓ ఆ మహానుభావుడు నువ్వేనయ్యా జీవితాన్ని నాశనం చేయమని కూతుర్నికని రోడ్డు మీద గాలికి వదిలేసావా అని చెప్పి సమీర అంటూ ఉంటుంది కాస్త కూడా సిగ్గులేనట్టుంది అని చెప్పి విశ్వనాథాన్ని సమీర అనటంతో శరణ్యకు కోపం వచ్చి సమీరను కొట్టడానికి వెళ్తూ ఉంటుంది ఇక దాంతో విశ్వనాథం గీత గట్టిగా సరైన చేతులు పట్టుకుని అమ్మ అమ్మాయిని వదిలేయమ్మా వద్దమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు ఏ అమ్మాయి నీకు బుద్ధి లేదా ఎందుకు అనవసరంగా గొడవ పడుతున్నావు అని చెప్పి గీత అంటూ ఉంటుంది విషయం ఆనంద భైరవ్ గారికి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది ఏంటి ఆనంద భైరవ్ పేరు చెప్పి భయపెట్టాలనుకుంటున్నారా రోజు జీవితం ఇలా తగలటానికి కారణం ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవి అని చెప్పి సమీర అంటూ ఉంటుంది సంతోషంగా దర్శన్తో కలిసి కాపురం చేసేదాన్ని ఈ శరణిని తీసుకొచ్చి దర్శన జీవితంలో కూర్చోబెట్టింది ఆ ఆనంద భైరవి అని సమీర అంటూ ఉంటుంది ఏ ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు అంటే అత్తయ్య గారిని అంత మాట అంటావా చెప్పి శరణ్య సమీర చంపలు చంపలు కొడుతూ ఉంటుంది అమ్మ శరణ్య ఆగమ్మ అని చెప్పి విశ్వనాథం గీత శరణ్యను గట్టిగా పట్టుకుంటారు ఊరుకుంటుంటే ఇది చాలా ఎక్కువ చేస్తుంది నాన్న భర్త దర్శన్ నిన్ను ప్రేమించుండొచ్చు పెళ్లి చేసుకుందాం అనుకుని ఉండొచ్చు కానీ భర్త అత్తగారిని కానీ అత్తంటిని కానీ ఏమన్నా అన్నావంటే ఊరుకోనని చెప్పి శరణ్య సమీరకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కొడతావా నీ అంత చూస్తాను అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది మర్యాదగా బయటకు నడు నువ్వేంటే అంతు చూసేది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే జీవితాన్ని బూడిది చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి సమీర శరణ్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ శరణ్య ఏంటమ్మా ఆ అమ్మాయిని అలా కొట్టావో ఆ అమ్మాయి అల్లుడి గారికి చెప్తే అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు చెప్తే ఏమవుతుంది ఆయన కోపడతారు అంతే కదా నాన్న అలా అని చెప్పి అత్తయ్య గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోమంటారని చెప్పి శరణ్య విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది ఇక మరోవైపు సమీర బాధపడుతూ బయటికి వెళ్ళి దర్శన్కి ఫోన్ చేస్తుంది దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి సమీర ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే దర్శన్ శరణ్యకు యాక్సిడెంట్ అయిందన్నావు కదా అని చెప్పి శరణ్య కదా పలకరించొద్దామని కన్సన్తో ఇంటికి వెళ్ళాను శరణ్య ఏం చేసిందో తెలుసా చెంపలు పగల కొట్టింది అని చెప్పి సమీర ఏడుస్తూ ఉంటుంది సమీర బాధపడకు శరణ్యతో మాట్లాడతాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్య విశ్వనాథం గీతలతో ఆ సమీరను కొట్టడం కాదు ఏం చేసినా కూడా తప్పులేదు అత్తయ్య గారిని అంత మాట అంది ఆయన వచ్చి అడిగినా కూడా జరిగింది చెప్తాను అని చెప్పి శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది అప్పుడే దర్శన్ ఇంటికి వచ్చి శరణ్య సమీర ఇంటికి వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవునండి అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది సమీరను కొట్టావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు కొట్టాను అని సరైన చెప్తూ ఉంటుంది సమీరను కొట్టినందుకు మీకు కోపం వచ్చి ఉండొచ్చు సమీరను మీరు ప్రేమించారు కాబట్టి అలా అని చెప్పి సమీర నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటానా అండి అత్తంటిని తక్కువ చేసి మాట్లాడింది అత్తగారిని తక్కువ చేసి మాట్లాడింది అందుకే సమీర చెంపపై లాగి పెట్టి ఒక్కటిచ్చాను మీరు అందుకు శిక్ష వేస్తారా మీకు ఉన్న మంచి గుణానికి మీరు శిక్ష వేయర్లే శిక్ష వేసుకుంటాను మిమ్మల్ని బాధ పెట్టినందుకు అని శరణ్య కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించి వెలుగుతూ ఉన్న స్టవ్ మీద తన చేతిని పెడుతుంది అమ్మ శరణ్య అని విశ్వనాథం పరిగెడుతూ ఉంటే శరణ్య ఏం చేస్తాను అని దర్శన్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో నుంచి శరణ్యను తీసుకుని వస్తారు శరణ్య ఏంటి శరణ్య నువ్వు చేస్తుంది సమీర్ చెప్పింది నిజమా అబద్ధమా అని జస్ట్ నిజం తెలుసుకోవడం కోసమే అడిగాను ఆ విషయం గురించి వదిలేసేయి మామయ్య గారు మీరు భోజనం చేశారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు వద్దు బాబు మీరు అమ్మాయిని చూడటానికి వచ్చాను మీరు సంతోషంగా ఉన్నారు అంతే చాలు ఇక బయలుదేరతం అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు అమ్మ సరైన జాగ్రత్త బయలుదేరతం అని విశ్వనాథం గీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక మరోవైపు కాంచన వెళ్తూ ఉంటే శేఖరం కాంచన వెనక వెళ్ళి వసే కంచు ఆగవే అని చెప్పి అంటూ ఉంటాడు ఆగే ఏంటే చెప్పవయ్యా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది నువ్వు వదిలేసిపోయినా కూడా నీకోసం కాళ్ళు అరిగేలా సిటీ అంతా తిరిగాను ఎట్టకెలకు నిన్ను పట్టుకున్నాను కానీ నువ్వు మోసం చేసావు కంచు నీ భర్తనని అందరికీ చెప్పు అలాగే కూతురు ఎక్కడ ఉందో ఒక్కసారి చూపించవే అని శేఖరం అడుగుతూ ఉంటాడు చూపించను నువ్వే భర్తమని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను ఇంకొకసారి కూతురు గురించి అడిగే ఊరుకోను కాంచిన శేఖరానికి వార్నింగ్ ఇచ్చి ఎన్నికి తిరిగేసరికి ఎదురుగా కోటేశ్వరరావు ఉంటాడు కోటేశ్వరరావును చూసి కాంచిన టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్